వాలంటీర్లు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 24 వరకు వాలంటీర్లు అనే ఒక వ్యవస్థ ఉండేది అని చెప్పి భవిష్యత్తులో చెప్పుకోవాలేమో. ఒకప్పుడు అదే వాలంటీర్ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఒక దిక్సూచి అవుతుంది ఆంధ్రప్రదేశ్, పక్క రాష్ట్రాలు కాదు పక్క దేశాలు కూడా, అప్పట్లో సౌత్ ఆఫ్రికా వంటివి కూడా ఎంక్వైరీ చేసినాయి అట వాలంటీర్ వ్యవస్థ ఎలాగా ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకున్నారు చాలా గర్వంగా. పక్క రాష్ట్రాలు కూడా తొంగు చూసాయి మన వైపు అని చాలా చాలా గర్వంగా చెప్పుకున్నారు. ఓకే, అధికార పక్షం Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు ఆ వ్యవస్థను పక్కన పెట్టేసి అని అనుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి వాలంటీర్ వ్యవస్థ తరపున, వాలంటీర్ తరపున ఎందుకు పోరాటం చేయట్లేదు? ఇప్పుడు ఒక విద్యుత్ ఛార్జీలకు సంబంధించో లేదంటే ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించో మన రైతులకు సంబంధించో ఒక షెడ్యూల్ వేసుకున్నారు కదా. దానికంటే ముందు ఆయన అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను బలోపేతం చేస్తాం, వాలంటీర్ వ్యవస్థను పర్మనెంట్ చేస్తాం, నా మొదటి సంతకం అదే పెడతానని చెప్పారు Pawan కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి. అదే Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ 10,000 రూపాయలు ఇస్తామన్నారు వాళ్ళకి వేతనం, గౌరవ వేతనం. ఓకే, అది పక్కన పెట్టేశారని అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అధికారంలోకి వస్తే చేస్తాను, మరి అధికారంలోకి రాలేదు. ఇప్పుడు ఆ వాలంటీర్లను పక్కన పెట్టేశారు, జీతాలు పెంచలేదు. దాని మీద పోరాటం చేయొచ్చు కదా, దాని మీద యాజిటేషన్ చేయొచ్చు కదా. ఇప్పుడు జనాలు వస్తారో లేదో ఈ మామూలు సమస్యల మీద కరెంటు ఛార్జీలు, బాదుడు బాదుడు ఇవన్నీ పూర్తిగా వాళ్ళ మీద భారం పడినప్పుడు వస్తారు, ఇప్పుడు ఎందుకు వస్తారు అనేది కొంతమంది చెప్తున్నమాట. అలాగే పూర్తిగా రాలేదు అనేది. వాలంటీర్లకు అండగా ఉద్యమం చేస్తే 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారే, వాళ్ళకి ఇంకా 5,000 రూపాయలు గౌరవ వేతనమే, అది కూడా సరిగ్గా అందట్లేదు అనేది. పెంచుతామన్న వేతనం మాట ఏంటి, రేపొద్దున వాళ్ళ పోస్టులు ఉంటాయి లేదు, ఇంకా గ్యారంటీ లేదు. కొన్ని చోట్ల వాడేస్తున్నారంటే వాళ్ళకైతే వేతనం కూడా వెయ్యట్లేదు, 5,000 కూడా జీతం వెయ్యట్లేదు అనేది. నిజంగా వాలంటీర్ల మీద అంత చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి తాను పెట్టిన వ్యవస్థే, తన మానస పుత్రికే ఆ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ, వాటిని ఎందుకు వెంట పెట్టుకోలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి? వాటికి అండగా ఉండి ఎందుకు పోరాటం చేయలేకపోతున్నారు? ఇప్పుడు చాలామంది వాలంటీర్లు ఈ ప్రశ్న అయితే లేవనెత్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చి వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయాలి, వాలంటీర్ వ్యవస్థకి వాలంటీర్లకు 10,000 ఇస్తానన్న హామీ నిలబెట్టుకోవాలి అనే ఒక యాజిటేషన్ చేస్తే జనం మద్దతు పలికినా పలకపోయినా వాలంటీర్లు వస్తారు. ఆటోమేటిక్గా ఇప్పుడు వాలంటీర్లు కూడా వాలంటీర్ వ్యవస్థ కావాలి అనుకునే జనం బయటికి రమ్మంటే వాళ్ళు కూడా వస్తారు, మాకు వాలంటీర్ వ్యవస్థ ఉండాలి, వాలంటీర్ని కంటిన్యూ చేయండి అని. అటువంటి యాజిటేషన్ కాకుండా వేరే యాజిటేషన్ తీసుకోవడం, అది కూడా వాయిదాల మీద వాయిదాలు వేయడం, అంటే ఒక పక్కా ప్రణాళికతో వెళ్ళలేకపోతున్నారా జగన్మోహన్ రెడ్డి? ఆలోచించుకోవాలనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట.